అండి. మనము లాస్ట్ వీక్ మనం మనం ఒక వీడియోలో మాట్లాడుకున్నాము, హాలీవుడ్ లాస్ ఏంజలస్, అందులో సదర్న్ కాలిఫోర్నియాలో ఎలాగో ఫైర్ ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, మొత్తం బాగా వైల్డ్ ఫైర్ ఎలాగో జరిగిపోతున్నది, హాలీవుడ్ ఎట్లాగో నాశనం అయిపోతున్నది, ఎన్ని ఎకరాలు అన్నీ బాగా వివరంగా మాట్లాడుకున్నాం మనం. అయితే అది దీన్ని ఈటన్ ఫైర్ అంటున్నారు వాళ్ళు, ఈటన్ ఫైర్ అంటారు వీళ్ళు. ఇరవై నాలుగు మంది మరణించారట. పన్నెండు వం పన్నెండు వేల మూడు వందల పన్నెండు వేల మూడు వందల స్ట్రక్చర్స్ నాశనం అయిపోయినాయట మొత్తం. ఈ నాశనం అయిపోయిన దానిలో ఈ మొత్తం సదరన్ కాలిఫోర్నియాలోనే జరిగిందనమాట ఈటన్ ఫైర్ ఫైర్ అనేది. అయితే ఇది దీనిలో ఎంతెంతమంది మంచి మంచి గొప్ప గొప్ప వాళ్ళు, బాగా బాగా ఫేమస్ ఆర్టిస్టులు, అంటే హాలీవుడ్ అంటే బాగా మనకు మనకి చాలా ఫేమస్. ఎన్ని రకరకాల మంచి గొప్ప సినిమాలు, స్టూడియోలు, స్టూడియో హౌసెస్, అన్ని ప్రొడక్షన్ హౌసెస్ అన్నీ అక్కడే ఉంటాయన్నమాట. మనం అన్ని వివరంగా మాట్లాడుకున్నాం. అయితే ఇప్పుడు అన్ని వివరాల్లోకి వెళ్ళటం లేదు మనం ఇప్పుడు. అయితే ఇప్పుడు మాత్రం ఎవరెవరు ఎట్లా ఎట్లాగూ నాశనం అయిపోయినాయి వాళ్ళ ఇళ్ళు, ఎలాగో నష్టపడ్డారు, పాపం నష్టపడిపోయి ఎంత కష్టపడిపోతున్నారు వాళ్ళు, ఎంత బాధ. ఎందుకంటే ఏదైనా సరే నిర్మించుకోవటానికి చాలా కష్టం అండి, నిర్మించుకోవటం అనేది చాలా కష్టం. కానీ ఏముంది, నిర్మూలించుకోవటం అనేది సెకండ్లోనూ నిమిషాల్లో అయ్యే పని. కానీ కాబట్టి మనము ఎన్టీ రామారావు సినిమా ఒకటి ఒకటి పాత సినిమా ఒకటి మనం గుర్తు చేసుకుంటే కనుక ఒక పాట పాడతాడు అతను. ఒకనాటి ఉద్యానవనము నేడు కనము, అది ఏ మరుభూమిగా నీవు మార్చేవులే. అది గుర్తొస్తుంది ఆ పాట. ఒకనాటి ఉద్యానవనం అట్లా ఎంతో చక్కగా సందడిగా ఉండి కళకళలాడిపోతున్న హాలీవుడ్, ఆ లాస్ ఏంజలీస్ అక్కడంతాను ఆ ప్రాంతాలన్నీ కూడాను ఇవాళ అన్ని శిథిలావస్థలు అయిపోయి మొత్తం యాషెస్ కింద మారి మారిపోయి మొత్తం బూడిదలు బూడిదలుగా వేల ఎకరాలు బూడిదలుగా బూడిదైపోయి మొత్తం ఆ ఇళ్ళన్నీ రబుల్స్ రబుల్స్ మొత్తం నేలమట్టం అయిపోయి అంత అంత రకరకాలుగాను చూస్తుంటే కనుక నాకు చాలా బాధేస్తున్నదండి. ఎందుకంటే ఎవరిదైనా సరే, ఎవరైనా ఇల్లు అనేది ఇప్పుడు ఒక చిన్న ఒక ఒక పిట్ట దగ్గర నుంచి మనిషి దాకాను కష్టపడి కట్టుకుంటారు ఎవరైనా. అది ఏంటంటే ఆ ఫ్యామిలీతో ఉండటానికి, వాళ్ళ కంఫర్ట్స్కి, వాళ్ళ వాళ్ళు చక్కగా వాళ్ళు ఆనందంగా ఉండటానికి, వర్క్ అయిన తర్వాత ఇంటికి వచ్చి ఆనందంగా విశ్రాంతి తీసుకోవటానికి, చక్కగా తినటానికి, వీటన్నిటికీ ఉపయోగించుకుంటారు ఇల్లు. కానీ ఏంటంటే ఎంతో లగ్జరీస్గా, ఎంతో లగ్జరీలతో కట్టుకున్న ఈ ఇల్లు వాళ్ళు వాళ్ళు ఎంతో, మీరు ఎప్పుడైనా ఇంటర్నెట్లో చూడండి వాళ్ళ వాళ్ళ ఇళ్ళు ఎంత బాగుంటాయో అనేది. ఒక్కసారి నేను మాటల్లో నేను నేను డిస్క్రైబ్ చేయలేను వాళ్ళ ఇళ్ళని. కానీ ఏంటంటే ఎంతెంతమంది ఎలా ఇళ్ళు లేకుండా వాళ్ళ మొత్తం సర్వనాశనం అయిపోయినాయో వాళ్ళల్లో మచ్చుకు ఒక పది పన్నెండు మంది పేర్లు చెప్పుకుందామండి. ప్యారిస్ హిల్టన్, ఈ సోషలైటు మీడియా పర్సనాలిటీ అనమాట ఈవిడ. బిల్లీ క్రిస్టల్ బిల్లీ క్రిస్టల్ ఇతను actor, comedian. Adam Brody and Leighton Meester వీళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్, వీళ్ళ ఇల్లు కూడా సర్వనాశనం అయిపోయింది. యాంథోనీ హాప్ యాంథోనీ హాప్కిన్స్ ఒక ఫేమస్ యాక్టర్ ఈ వీళ్ళు ఈయన. John God Goodman actor ఇతను కూడా. Jeff Bridges actor. Mel Gibson actor director, ఇతను చాలా ఫేమస్ పర్సన్ పర్సనాలిటీ అండి. ఇతను చాలా చాలా మంచి మంచి మూవీస్ నేను కూడా చూశాను. అయితే ఇంకొకటి ఏంటంటే Eugene Levy actor, Cary Elwes actor, Ricki Lake actress, television host కూడాను. అయితే Mandy Moore singer and actress. వీళ్ళందరూ కూడాను చాలా ఇప్పుడు వాళ్ళ మొత్తం వాళ్ళ ఇళ్ళు వాకిళ్ళు మొత్తం పోయినాయి. మొత్తం పోయి ఎంతో కష్టపడిపోయి ఎంతో బాధలో ఉన్నారన్నమాట పాపం. ఎంతో వాళ్ళ అసలు మనం చెప్పుకునే ఒక చిన్న మాట, ఒక ఏదో ఒక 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 ఆ ఓదార్పు మాట మాట్లాడితే ఆ ఓదార్పు మాట ఎందుకు పనికిరండి? ఎందుకంటే లక్షలు లక్షల లక్షల డాలర్లు, మిలియన్ల డాలర్లు పోసి వాళ్ళు కుప్పగోసి పోసి కొను ఇళ్ళు నిర్మించుకుంటారన్నమాట. పైగా అక్కడ ఇంకోటి ఏంటంటే మన జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ లాగా అంత కాస్ట్లీ అనమాట. అమెరికాలోనే చాలా కాస్ట్లీయెస్ట్ పేస్ట్ ప్లేస్ అనమాట ఈ లాస్ ఏంజలస్ అనేది, ఎక్కడైతే హాలీవుడ్ ఉందో అక్కడ అనమాట. కాబట్టి ఏంటంటే అదే నాకు ఇవన్నీ చూస్తున్నప్పుడు నేను నేను ఇంటర్నెట్లో చూసినప్పుడు వీటి గురించి నేను చూస్తున్నప్పుడు, లేకపోతే వాటి న్యూస్ ఆ దేశం యూఎస్కి సంబంధించిన న్యూస్ నేను వింటున్నప్పుడు, ఇవి చూస్తున్నప్పుడు నా మనసంతా కూడాను కల్లోలం అయిపోయిందనమాట. అరే ఎంత ఎంత ఇదే అర్థమైంది, ఆ మహాకవి ఇంట్లో రాశాడు, ఆ రోజుల్లో అలా రాశాడు అంటే ఏంటంటే ఉద్యానవనం ఇవాళ మనకు చక్కగా పచ్చగా పచ్చగా చక్కగా కళకళలాడేది ఎంత సర్వనాశనం అయిపోతే ఎంత బాధపడుతూ ఎంత బాధపడుతూ ఎన్టీ రామారావు పాట ఒకసారి గుర్తు చేసుకోండి, ఒకసారి ఆ పాట కూడా చూడండి ఒకసారి విజువల్స్లో చాలా బాగుంటుంది. అయితే బాగుంటుందంటే అదేదో మనం శాడిస్ట్ లాగా ఉండి బాగుండాలి మనం ఆనందించాలి కాదు, చాలా చక్కగా చక్కట చక్కగా పిక్చరైజ్ చేశారంటున్నాను. కాబట్టి ఏంటంటే ఏదైనా సరే ఎమోషన్స్, హ్యూమన్ ఎమోషన్స్కి సంబంధించిన విషయాలు మనం ఎప్పుడు కూడాను వాల్యూ ఇవ్వాలి వాటికి. వాళ్ళు వాడు మన మన దేశం వాడు కావచ్చు, వేరే దేశం వాళ్ళు కావచ్చు, మన వాళ్ళు మన మతం కావచ్చు, వేరే మతం కావచ్చు, మన కులం కులాలు మతాలు పాడు నష్టము ఆకలి కష్టము ఇవన్నీ కూడాను అందరికీ ఒకటే ఉంటాయండి. కాబట్టి ఏంటంటే మనకి మనం ఎప్పుడు కూడాను ఒక ఒక మానవత్వంతో మనం ఆలోచించుకోవాలి తప్ప మనం వాళ్ళకి బాగైంది బాగైంది చాలా చక్కగా అయింది ఇదంతా జీవితం అనేది బుద్భుతప్రాయం అండి. అది ఏం లేదు, ఎప్పుడు మనం పోతామో, ఎప్పుడు ప్రాణం పోకడా వానం రా వాన రాకడా అంటారు కదా, అంతే. కాబట్టి ఏంటంటే వాళ్ళు నిర్మించుకున్నప్పుడు వాళ్ళు తెలియదు కదా, వాళ్ళు వాళ్ళ ఇల్లు ఇట్లా నాశనం అయిపోతాయి, సర్వనాశనం అయిపోతుంది, రబ్బుల్స్ అయిపోతాయి, కుప్పగూలిపోతాయి, నేలమట్టం అయిపోతుందని వాళ్ళు ఎప్పుడు ఊహించుకోలేదు. కానీ ఇవాళ వాళ్ళు చూస్తుంటే వాళ్ళకి ఎంత గుండెలు పగిలిపోతాయో మనం ఒకసారి ఆలోచించుకోవాలి. సో కాబట్టి ఏంటంటే ఎవరి కష్టమైనా కష్టం కష్టంగానే ఆలోచించుకోవాలి. కానీ మనం ఎప్పుడు కూడాను ఎవరికైనా సరే ఒక మానవత్వంతో ఆలోచించండి. ఒక మానవత్వాన్ని ఉంచుకుని ఒక ఎవరి కష్టాన్ని కూడాను అరే పాపం భగవంతుడా వాళ్ళకి హెల్ప్ చేయని అనుకుందాం తప్ప మనం ఎప్పుడు కూడాను చాలా మంచిగా అయింది బాగా అయింది ఎంత మనకి పడని వాళ్ళు మనం ఎంత లైక్ చేయని వాళ్ళైనా సరే కష్టం వచ్చిందంటే ఒక్కసారి మనం మన మనస్ఫూర్తిగా ఒక్కసారి బాధపడదాం అంతే. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.